శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో సంపుటీకరణం ఒక ప్రత్యేక పద్ధతి. సంపుటీకరణ పద్ధతిలో పారాయణ చేయడం వలన ఎన్నో సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. వివాహము కాకపోవుట, బిడ్డలు కలగకపోవుట, ఉద్యోగము దొరకకపోవుట, లేక దీర్ఘకాలిక అనారోగ్యములు వంటి నిత్య జీవిత సమస్యలు పరిష్కరించబడతాయి. సంపుటీకరణం చేయుటకు లలితా సహస్రనామ స్తోత్రమును ఒక ప్రత్యేక పద్ధతిలో పారాయణ చేయవలెను. సంపుటీకరణం చేయు మంత్రమును సహస్రనామము యొక్క ప్రతి వాక్యమునకు ముందు మరియు వెనక పారాయణ చేయవలెను. లలితా సహస్రనామ స్తోత్రంలో మూడు వందల అరవై ఐదు శ్లోకములు కలవు. రోగహరణము, ఆయుష్ వృద్ధి కొరకు ఏ విధంగా సంపుటీకరణం చేయవలెనో తెలుసుకుందాం. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి ఈ నామంతో అనుసంధానం చేసి లలితా సహస్రనామం పారాయణం చేయడం అనే ఒక ప్రక్రియ ఉంది. ఈ రెండు నామములను సంపుటితం చేస్తూ చేసి ఎటువంటి వ్యాధి నుంచి అయినా బయటపడవచ్చు. లేదా శ్రీమాత్రే నమః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత్రే నమః ఇలా చేస్తే రోగహరణము, ఆయుష్ వృద్ధి కాగలదు. సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి ఇలా ప్రతి శ్లోకం తర్వాత సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అనే నామాన్ని చేయడం, సంపుటితం చేయడం.